Hi friends, welcome back to Telangana ammayi vantalu. నేను మీ రాధిక. ఈరోజు నేను హెల్దీ లంచ్ బాక్స్ రెసిపీ అండి, అది కూడా రైస్ రెసిపీ. పిల్లలు పెద్దలు అరుగుదలకు ఇబ్బందిగా ఉన్నప్పుడు, జలుబు చేసినప్పుడు తినాలనిపించదు కదా, లంచ్ బాక్స్ కూడా అలానే తీసుకొని వస్తారు. ఓసారి ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తినేస్తారు. వెల్లుల్లి వాముతోని రైస్ ఫ్లేవర్ కూడా సూపర్గా ఉంటుందండి. ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని వేడవ్వగానే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడవ్వగానే అందులోకి పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ వాముని తీసుకొని ఇలా చేతిలో వేసుకొని నలుపుకోవాలి. ఓ అర నిమిషం పాటు నలుపుకొని వేసుకోవాలి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి రెండు రెబ్బల కరివేపాకును వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. అందులోకే నాలుగు నుంచి ఐదు వరకు పచ్చిమిరపకాయలను తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత పది వెల్లుల్లిపాయలను తీసుకొని పొట్టు తీసేసి సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఈ వెల్లుల్లిపాయలని ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అంటే లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఎర్రగా అయిపోయినాయి కదా. ఇప్పుడు పొడి పొడిగా వండుకున్న రైస్ని వేసుకోవాలి ఒక కప్పు వరకు. ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రైస్ వేడిగా ఉంటే స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకోవాలి. మరీ చల్లారినట్టుగా ఉంటే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ రైస్ బాక్స్లో పెట్టామంటే అండి, ఇంకా మనకి కర్రీ పప్పు ఏం అవసరం ఉండదు, ఉత్తదే తినేస్తారు. చాలా బాగుంటుంది, ఫ్లేవరు బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి, పిల్లలకైనా పెద్దల వాళ్ళకైనా. ఇలా కలుపుకున్న తర్వాత హాఫ్ నిమ్మకాయని పిండుకోవాలి. ఇలా నిమ్మకాయ పిండుకున్న తర్వాత ఓసారి అంతా మళ్ళీ కలుపుకొని ఇంకా స్టవ్ ఆపేస్తే టేస్టీగా ఉండే వెల్లుల్లి వాము రైస్ రెడీ అయిపోతుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. టేస్టీగా ఉండే రైస్ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.